నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పూజ గదిలో పెట్టకూడని ప్రతిమలు, ఫోటోలు ఏంటో వాటి గురించి తెలుసుకుందాము. పూజ గదిలో కొన్ని ప్రతిమలను, ఫోటోలను ఉంచకూడదని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. పూజ గది శాస్త్రాలు చెప్పే ఫోటోలను, ప్రతిమలను మాత్రమే ఉంచాలి. అలా కాకుంటే ప్రతికూల ఫలితాలు తప్పవని వారు హెచ్చరిస్తున్నారు. అందుకే పూజ గదిలో ఉంచాల్సిన ప్రతిమలు, ఫోటోల విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. అవేంటంటే, శనీశ్వరుడి ఫోటోలను ఇంట్లో పూజ గదిలో ఉంచకూడదు. నవగ్రహ పటాలను, ప్రతిమలను అస్సలు ఉంచకూడదు. ఇకపోతే నటరాజస్వామి ఫోటోను, ప్రతిమను ఇంట్లో వాడకూడదు. గుండు తీసుకుని ఉన్న దేవతల ఫోటోలు, కోపంతో చూస్తూ ఉండే ఫోటోలు, కాళికాదేవి ఫోటోలు ఇంట ఉంచకూడదు. పూజ గదిలో తప్పకుండా ఉంచరాదు. కుమారస్వామి తలకు పైగా వేలాయుధం ఉండే ఫోటోలు, ప్రతిమలు ఇంట్లో పూజ గదిలో ఉంచకూడదు. రుద్రతాండవం చేసే శివుని ఫోటోలు, తపస్సు చేసే ఫోటోలు ఇంట్లో ఉంచకూడదు. ఇవే కాకుండా విరిగిన దేవతల ప్రతిమలు ఉండకూడదు. పాతబడిన దేవతల ఫోటోలు, చిరిగిన ఫోటోలను ఉంచి ఇంట్లో పూజ చేయకూడదని ఆధ్యాత్మిక గ్రంథాలలో కూడా చెప్పబడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.